ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి డిసెంబర్ పదిహేడు మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే జన్మస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారికి ఈ రోజు మీ ప్రేమ తాలూకు చిరునవ్వుతో మొదలవుతుంది. మీ ఇద్దరి పరస్పర తీపి కలలతో ముగుస్తుంది. కార్యాలయంలో సీనియర్ల నుండి మరియు సహ ఉద్యోగుల సపోర్టు, మెచ్చుకోలు అందుతాయి. అవి మీ నైతిక బలాన్ని, నమ్మకాన్ని పెంచుతాయి. అలాగే మీరు మీ సమయాన్ని మీ ప్రియమైన వారితో గడపాలి అనుకుంటారు. కానీ కొన్ని ముఖ్యమైన పనుల వల్ల మీరు ఆ పని చేయలేరు. మీ జీవిత భాగస్వామితో కలిసి చాలా ఎగ్జైటింగ్ పనుల్ని ఈ రోజు మీరు ఎన్నో చేస్తారు. ముఖ్యంగా మిథున రాశి వారు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. కంటి సంబంధిత వ్యాధితో బాధపడుతున్న రోగులు కలుషితమైన ప్రదేశాలకి పోరాదు. వీలైతే సూర్యకిరణాలకి కూడా అతిగా గురికాకండి. ఆర్థిక లావాదేవీలు నిరంతరాయంగా జరిగినప్పటికీ మీకు ఈ రోజు చివరిలో తగినంత ధనం లభిస్తుంది. అలాగే ఈ రోజు మీ తెలివితేటలు, మంచి హాస్య చతురత మీ చుట్టూరా ఉన్న వారిని మెప్పిస్తుంది. మీ ప్రేమ ఈ రోజు కొత్త ఎత్తుల్ని తాకుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి రుణ విమోచన అంగారక స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే దగ్గరలోని సుబ్రహ్మణ్య స్వామి వారి దేవాలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.